Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. అలాగే ఈ యొక్క పరిచర్యను మీ యొక్క స్నేహితులకు, శ్రేయోభిలాషులకు మీరు పరిచయం చేశారు. ఇంకనూ ఈ యొక్క పరిచర్యను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని యొక్క ఆ వాక్యంతో మనం అందరం కూడా బలపడదాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏది జరిగినప్పుడు కూడా మన పట్ల మనం అనుకుంటాం, దేవుడేంటి నా పట్ల ఇలా చేశాడని మనం దేవుని మీద ఆ నింద వేస్తూ ఉంటాం. ఏది జరిగినప్పటికీ కూడా నా ప్రియ సహోదరి సహోదరుడా, మేలుకే తప్ప కీడు నాకు అసలు ఉండదు. ఇది నాకు మేలుకే అన్నట్టుగా విశ్వాసముతో ఎదురు చూడు. జరిగిపోయిన దానికోసం ఆలోచించొద్దు. జరగవలసిన దాని కొరకు నువ్వు నేను ఏం చేయాలంటే జాగ్రత్త పడి ముందు చూపుతో మనం దేవుని సన్నిధిలో గడుపుతూ దేవునికి మన యొక్క ప్రతి సమస్య, ప్రతి అవసరతను ఆయన పాదాలకు అప్పగించి మనం దేవుని మీద ఆధారపడితే చాలు. దేనికి కంగారు పడొద్దు, దేనికి దిగులు చెందొద్దు, దేనికి కలవరపడొద్దు. కలవరం మనల్ని ఏం చేస్తుందంటే కృంగదీసేస్తూ ఉంటుంది. కలవరం మనల్ని కృంగదీస్తుంటుంది. దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు నా ప్రియ సహోదరి సహోదరుడా. బైబిల్లో మనం చూసినట్లయితే ఒక రాజు కలవరంతో చాలా కృంగిపోయాడట, మనశ్శాంతి లేకుండా అయిపోయాడంట. ఎవరంటే రాజైన నెబుకద్నెజరు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయంలో ఈ స్టోరీ మనకు కనబడుతుంది. నెబుకద్నెజరుకి ఆయనకు ఒక కల వచ్చిందంట. ఆ కల వచ్చిన తర్వాత చాలా కలవరంతో ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి శకునగాండ్రులను, జ్యోతిష్కులను, పండితులను పిలిపించి నాకు వచ్చిన కల చెప్పండి అని చెప్తే అందరూ వచ్చారు ఆయన దగ్గరికి. వచ్చి, అయ్యా కల చెప్పండి అంటే కల మర్చిపోయాను అన్నాడు. అయితే ఇది మా వల్ల కాదంటే, మీరు పండితులుగా ఉన్నారు, గారడి విద్య నేర్చుకున్నవారు, మీరు ఎవరైనా చెప్పకపోతే మిమ్మల్ని అందరిని కూడా చంపేస్తానని రాజు అయితే ఆజ్ఞిస్తే భయపడ్డారు, అందరూ కూడా కంగారు పడ్డారు. ఈ సమయంలో దానియేలుకి ఈ విషయం తెలిసి దానియేలు ఏం చేశాడంటే, అక్కడ ఉన్నటువంటి దేహ సంరక్షకుడైనటువంటి ఆర్యోకు అనే వ్యక్తికి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆ కల భావాన్ని నేను చెప్పగలను, నాకు కొంచెం టైం ఇస్తే అని చెప్పగానే ఈ ఆర్యోకు ఏం చేశాడంటే ఈ విషయాన్ని రాజు వద్దకు తీసుకుని వెళ్ళాడు. అయితే అతను త్వరగా పంపించండి అని రాజైన నెబుకద్నెజరు చెప్పడం జరిగింది. అలాగే ఆ కల భావమును దానియేలు చెప్పగా రాజు ఎంతో నెమ్మది నొందాడు. ఇది మనకి దానియేలు గ్రంథంలో 2వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. అయితే ఈ కల భావాన్ని ఎప్పుడైతే దానియేలు చెప్పాడో రాజు దానియేలుని ఎంతగా హెచ్చించాడో ఇదే దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 48వ వచనంలో రాజు దానియేలును బహుగా హెచ్చించి బబులోను సంస్థానములు ఏమైతే ఉన్నాయో వాటి అన్నిటిపైన, అలాగే కాకుండా అక్కడ ఉన్నటువంటి జ్ఞానులందరి మీద కూడా అతన్ని దానియేలుని ప్రధానునిగా నియమించాడట. ఆ కల భావము తెలుసుకోవాలని రాజైన నెబుకద్నెజరు ఎంతగా కలవరపడ్డాడో నలిగిపోయాడు నెబుకద్నెజరు. ఒక్కొక్కసారి మనకు కూడా అలానే ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మనకి ఏదైనా జరగకూడదని జరిగినప్పుడు దాని నుండి బయటికి రావడానికి దారులు అన్నీ మూసుకుపోయినప్పుడు మనం చాలా కలవరపడతాం, చాలా దిగులు చెందుతాం. ఏంటి ప్రభు అని చాలా వేదనతో ఉంటాం. ఫుడ్ తినాలన్నా అది జీర్ణం అవ్వదు, తినలేము, సహించదు, ఏ పని మీద కూడా ధ్యాస ఉండదు, అన్నీ కోల్పోయిన వాళ్ళుగా మనం అయిపోతుంటుంటాం. ఆ సమయంలో మనం చేయవలసింది ఏంటంటే, ఎలాగైతే రాజైన నెబుకద్నెజరు కల యొక్క భావం కొరకు దానియేలు యొక్క స్నేహితులు అందరు కలిసి దేవుని సన్నిధిలో ఎలాగైతే ప్రార్థన చేస్తారో అట్లా మనకి ఏదైనా కలవరము ఏర్పడినప్పుడు మనము కుటుంబంతో కానీ లేదంటే వ్యక్తిగతంగా కానీ మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థనలతో మనం గడుపుతామో మనకు కావలసినటువంటి ఆ యొక్క విషయంలో మనం దేని కొరకైతే ప్రార్థిస్తున్నామో ఆ విషయంను దేవుడు మనకి బోధిస్తాడు, తెలియపరుస్తాడు, ముందుకు వెళ్ళడానికి సహాయం చేస్తాడు. దానియేలుని అడుగుతారు వాళ్ళు, ఎలా చెప్పావు ఈ కలభావం అంటే, అది నా గొప్ప కాదు, అది నా గొప్ప కాదు, దేవుడు మర్మములను బయలుపరచువాడు, ఆయన కాలములను సమయములను మర్మములను ఆయన తెలియపరచువాడు, నా వల్ల అయితే కాదు, దాని భావం నేనైతే చెప్పలేను, నా వల్ల అయితే కాదు అంటూ 2వ అధ్యాయము దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనం అంటాడు, మర్మములు బయలుపరచువాడు దేవుడు పరలోకమందు ఉన్నాడు, ఆయన తెలియపరిస్తేనే నేను చెప్పగలిగాను తప్ప నాది ఏమి కాదు, I'm nothing అని దేవుణ్ణి ఎంతగానో అక్కడ అన్యుల యొద్ద ఘనపరిచాడు. మనము ఏమీ చేయలేమండి, ఏమి కూడా ఏది కూడా ఏమీ చేయలేము, మన వల్ల ఏమీ కాదు, మనం నథింగ్. పోయినదాన్ని వెనక తేలేము, ఉన్నదాన్ని మనం నిలబెట్టలేము. దేవుని మీద మనం ఎప్పుడైతే ఆధారపడతామో అన్నీ ఆయనకు అప్పగించి మనం మౌనంగా ఉంటే చాలు. యేసయ్యకు అసాధ్యమైనది ఏమీ లేదు. నీ వల్ల కానిది, నా వల్ల కానిది ఏదైనా దేవుడు మనకి అసాధ్యమైన వాటిని సుసాధ్యము చేసే గొప్ప నాథుడు. అంతే తప్ప మనం కలవరపడి మనం ఏమీ చేయలేము. ఒకవేళ మనం ఏమైనా చేస్తే ఏమవుతామంటే కుమిలిపోతాం, ఆ పని అవ్వలేదని, కృంగిపోతాం, ఆ పని అవ్వలేదని. దానివల్ల మన చేతులారా మన హెల్త్ను మనం పాడు చేసుకునే వాళ్ళం అవుతాం. కనుక మనం అపారమైన విశ్వాసముతో ఎదురు చూడు, ప్రభు మీద కలవరపడొద్దు. ఏ ప్రాబ్లం అయినప్పటికీ కూడా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్, అందులో ఎటువంటి డౌట్ లేదు. నమ్ము, విశ్వసించు, ప్రభు మీద ప్రార్థనలో కనిపెట్టి ఎదురు చూడు, ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.